భోగి, సంక్రాంతి, కనుమ రోజు అండి ఆవు పేడతో ఈ విధంగా గొబ్బెమ్మలను చేసి ముగ్గు మీద అలంకరించి నవధాన్యాలు కూడా పోస్తారండి. ఎందుకు ఇలా చేస్తారు, గొబ్బెమ్మ దేనికి ప్రతిరూపం అనేది నేను మీకు ఇప్పుడు షేర్ చేయబోతున్నాను అనమాట. మనకి నవధాన్యాలు కూడా అండి, నవగ్రహాలకి ఒక్కో ధాన్యం చొప్పున నవధాన్యాలు అనేది ఈరోజు మన ముగ్గు పైన వేస్తారు. చూడండి, ఐదు గొబ్బెమ్మలు అక్కడ ఉంది, జాగ్రత్తగా చూడండి. అందులో పెద్ద గొబ్బెమ్మ మాత్రం గోదాదేవి అమ్మవారికి ప్రతిరూపం అండి. అందుకే అండి ఒక గొబ్బెమ్మని పెద్దగా చేస్తారు అన్నమాట. భోగి రోజు గోదాదేవిని తప్పకుండా స్మరించుకోవాలండి. గోదా కళ్యాణం జరుగుతుంది అనమాట. గోదాదేవి మామూలు స్త్రీ కాదండి, రంగనాయకుణ్ణే భర్తగా చేసుకుంది అన్నమాట. అంత గొప్ప తల్లి గోదాదేవి అన్నమాట. ఈ విధంగా చక్కగా ముగ్గులు కూడా వేసుకోవాలండి. ముగ్గు ఏమో లక్ష్మీ స్వరూపం, అందులో గొబ్బెమ్మ గోదాదేవి స్వరూపం అన్నమాట. జై గోదా రంగ.